Tirumala Srivari laddu ప్రసాదంపై నీచ రాజకీయాలు చేసిన సీఎం chandrababuకి సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చెంపపెట్టులాంటివి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై బురద జల్లేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదానికి వినియోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందంటూ chandrababu చేసిన ప్రకటన కోట్లాది భక్తుల మనోభావాలను దెబ్బతీశాయి.
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
దేశం మొత్తం ఈ విషయంపై రగిలిపోయింది. కానీ ఎక్కడో ఒక అపనమ్మకం. ఇదే విషయం వేరే ఎవరైనా చెప్తే కాస్తైనా నమ్మేవారేమో. కానీ అక్కడుంది chandrababu. రాజకీయాల కోసం ఏ స్థాయికైనా దిగజారగల సమర్థుడు. అందుకే ఈ వివాదంపై విశేష స్పందన వచ్చింది. చివరికి అనుకున్నదే అయ్యింది. ఏ ఆధారం లేకుండానే కేవలం జగన్పై బురద జల్లడానికి మాత్రమే chandrababu laddu విషయంలో నీచ రాజకీయాలు చేశారని సుప్రీంకోర్టు సాక్షిగా తేటతెల్లమైంది. స్వార్థ, కుటిల, కుతంత్ర రాజకీయాలతో మహాప్రసాదానికి మలినం అంటించాలని చూస్తే ఆ దేవదేవుడు చూస్తూ ఊరుకోరని స్పష్టమైంది. సాక్షాత్తు శ్రీవారే సుప్రీంకోర్టు ధర్మాసనంతో chandrababuకు చెంపపెట్టులాంటి మాటలు పలికించారని భక్తులు అనుకుంటున్నారు. అయితే chandrababuకు ఇలాంటి ఫేక్ ప్రాపగండా కొత్తేమీ కాదు. కర్ణుడికి కవచ కుండలాలు లాగా chandrababuకి ఈ ఫేక్ ప్రాపగండా ప్రతిసారి వ్యక్తులను టార్గెట్ చేసి ఈ అస్త్రాన్ని ప్రయోగించేవాడు. దాన్ని తన మీడియా ద్వారా జనాల మెదళ్లలో ఇంజెక్ట్ చేసేవాడు. ప్రజలు కూడా అదే నిజమని నమ్మేవారు. ఈసారి ఏకంగా దేవుడి పేరుతో ఇలాంటి నికృష్ట రాజకీయాలకు తెరతీసి దేశంలో chandrababu అంత డర్టీయెస్ట్ పొలిటీషియన్ లేడనే kcr కామెంట్స్ కి బలం చేకూర్చాడు. chandrababu తన రాజకీయ జీవితమంతా అబద్ధాలు, మీడియా మేనేజ్మెంట్ తోనే గడిపాడు. అందులో మొట్టమొదటిది చాలా ప్రముఖంగా చెప్పుకోవాల్సింది వ్యక్తిత్వ హననం. ఒక వ్యక్తి క్యారెక్టర్ ని ఎంత నీచంగా చిత్రీకరించవచ్చో, దాన్ని జనాల చేత ఏ విధంగా నమ్మించవచ్చో chandrababuని చూసి నేర్చుకోవచ్చు. రాజకీయంగా ఎదుర్కొనడం కష్టమైనప్పుడు ఎదుటి వారి వ్యక్తిత్వాన్ని డ్యామేజ్ చేయటం chandrababu నైజం. ఆయన అదిగో పులి అంటే వెంటనే ఎలో మీడియా ఇదిగో తోక అంటుంది. ఆయన ఎద్దు ఈనింది అంటే టీడీపీ అభిమానులు దూడని ఘాటిన కట్టేయండి అంటారు. అలా ఉంటుంది chandrababu, ఆయన మీడియా, ఆయన పార్టీ బృందంతో. ఎంతో మందిని అదే విధంగా వ్యక్తిత్వాలను దెబ్బతీసే వార్తలు తమ అనుకూల మీడియాలో రాయించడం, విపరీతంగా ప్రచారంలోకి తేవడం, టీవీలో చర్చలు జరపడం, ఇదే ఆయన రాజకీయ శైలి. మొదటి నుంచి ఆయన వ్యవహార తీరే అంత. అప్పటి ఎన్టీఆర్ నుంచి నేటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, చివరికి తిరుమల శ్రీవారు కూడా ఆయన ఫేక్ నెరేటివ్ బారిన పడ్డవారే. ముందుగా ఎన్టీఆర్ గారి నుండి స్టార్ట్ చేద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో chandrababu సీఎం అయ్యారు. అంటే దానికి కారణం కేవలం ఎన్టీఆర్ గారి వ్యక్తిత్వ హననం, మీడియా మేనేజ్మెంట్. ఎప్పట్నుంచో ఎన్టీఆర్ ని గద్దె దించి తాను సీఎం కుర్చీ ఎక్కాలని ఎదురు చూస్తున్న బాబుకి లక్ష్మీ పార్వతి రూపంలో అద్భుత అవకాశం దక్కింది. ఆవిడను అడ్డం పెట్టుకుని ఆస్తి మొత్తం కొట్టేసే ప్లాన్ లో ఉందంటూ ఎన్టీఆర్ ఫ్యామిలీని తన వైపుకు తిప్పుకున్నాడు. ఎన్టీఆర్ ను బాధ్యత లేని వ్యక్తిగా, నైతిక విలువలు లేని వ్యక్తిగా చెబుతూ ఈనాడులో పేజీల కొద్దీ వార్తలు వండివార్చారు. ఒక ఆడదాని మోజులో పడి పరిపాలన గాలి కుదిలేశారని, నిజానికి ఆయనకు ఏ పరిపాలన చేతకాదని, పక్కన chandrababu లాంటి వ్యక్తి ఉండబట్టే తెలుగుదేశం పార్టీ పట్ల జనాలలో అభిమానముందనే వార్తలు ఈనాడులో కోకొల్లలు. ఎన్టీఆర్ గారికి కనీసం డ్రాయర్ వేసుకోవడం కూడా రాదు అంటూ చాలా నీచమైన కార్టూన్స్ వేశారు. అవన్నీ ఇప్పుడు ఆన్లైన్ లో అందుబాటులో ఉన్నాయి కూడా. ఆయన భార్య లక్ష్మీ పార్వతి కూడా రాజ్యాంగేతర శక్తి, రాష్ట్ర ప్రజల పాలిట దెయ్యం, భూతం అన్నట్లుగా మీడియాలో రాసి ప్రజలను భయపెట్టి ఆమె వ్యక్తిత్వాన్ని దెబ్బతీశారు. ఇంకేముంది, జనాలు కూడా ఇది నిజమే అని నమ్మేశారు. జనాలదేముంది, సాక్షాత్తు ఎన్టీఆర్ ఫ్యామిలీయే నమ్మేసింది. చిచి, ఎన్టీఆర్ ఇలాంటి వ్యక్త అని ప్రజలు చీదరించుకునే స్థాయికి పరిస్థితిని తీసుకొచ్చి చివరికి ఆయన్ను దిగ్విజయంగా పదవి నుండి దింపేశారు బాబు. అలా ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతుల మీద బాబు అండ్ కో వేసిన ముద్ర అప్పటికీ అలానే ఉండిపోయింది. chandrababu అంటే అదే మరి, కొడితే అచ్చు పడిపోద్ది, పుట్టుమచ్చలా ఉండిపోద్ది. అమ్మయ్యా, ఎన్టీఆర్ అయిపోయారు. తన్ని తాను విజనరీగా, టెక్నాలజీ సృష్టికర్తగా చిత్రీకరించుకుంటూ ఇక తనకు తిరుగులేదు అనుకుంటూ ఉంటే వైఎస్ఆర్ రూపంలో తనకు ప్రమాదం ఎదురైంది. ఇంకేముంది, వైఎస్ఆర్ ఒక ఫ్యాక్షనిస్ట్, హంతకుడు అంటూ మళ్లీ తనకు అలవాటైన విద్యని ప్రయోగించాడు. వెంటనే ఈనాడు టీడీపీ శ్రేణులు దాన్ని విపరీతంగా జనాల్లోకి తీసుకెళ్లిపోయాయి. మహానేత అంటూ పదే పదే అరిచి ఆయన వ్యక్తిత్వాన్ని దిగజార్చారు. స్వర్ణయుగమని చెప్పుకోవాల్సిన వైఎస్ఆర్ పాలనని కూడా చులకన చేయటంలో chandrababu మళ్లీ సక్సెస్ అయ్యాడు. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ సీఎం అయినా మళ్లీ రెండోసారి ఎన్నికల్లో గెలిచిన ఆయన మీద పడిన ముద్రని ఒక వర్గం ఇంకా నమ్ముతూనే ఉంది. తర్వాత చిరంజీవి వంతు. చిరంజీవి పార్టీ పెడుతున్నాడు అనగానే ఆయన మీద ఎల్లో మీడియా దాడి స్టార్ట్ చేసింది. టికెట్స్ అమ్ముకుంటున్నారు అంటూ మెగాస్టార్ కాదు దగాస్టార్ అని జనాల్లో రుద్దేశారు. అప్పటి వరకు ఏ మచ్చాలేని మెగాస్టార్ కూడా chandrababu దెబ్బకు బలైపోయాడు. ఎన్నికల్లో ఓడిపోయి ప్రజారాజ్యం పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు జెండా పీకేద్దామంటూ చిరంజీవిని అసమర్థుడిగా చిత్రీకరించి పార్టీ క్యాడర్ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీశారు. చివరికి తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసేలా చిరంజీవిని ప్రేరేపించారు. ఇప్పటికీ చిరంజీవి రాజకీయ ప్రస్థానం వస్తే పార్టీని అమ్ముకున్నాడు అని అంటారు. దీనంతటికీ కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ చంద్రబాబే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఎందుకంటే చిరంజీవి రాజకీయాల్లో సక్సెస్ అయితే ఫస్ట్ మునిగేది చంద్రబాబే కాబట్టి. ఇక జగన్ విషయంలో chandrababu చేసిన ఫేక్ నెరేటివ్ నా భూతో నా భవిష్యత్ అని చెప్పాలి. వైఎస్ఆర్ లేడు, చిరంజీవి లేడు, ఇక నాకు అడ్డు ఎవరు అని పొంగిపోతున్న బాబుకి మొత్తం నాలుగు ప్రమాద హెచ్చరికలు జగన్ రూపంలో ఎదురయ్యాయి. తన రాజకీయ భవిష్యత్తుకు గోరీలా జగన్ కనిపించాడు. అంటే chandrababu తన విశ్వరూపం చూపించాడు. జగన్ లక్ష కోట్లు దోచుకున్నాడు అంటూ రోజూ అదే పనిగా చెప్పటం, దాన్ని ఎల్లో మీడియా రాయడం, జనాలు అన్నీ మర్చిపోయి జగన్ గురించే చర్చించుకోవడం, చివరికి దేశంలో అత్యంత అవినీతిపరుడు జగన్ అని జనాలు నమ్మేలా వారి మెదళ్లని ట్యూన్ చేశారు chandrababu. లక్ష కోట్లు అనేది ఒక అబద్ధపు లెక్క అని అందరికీ తెలుసు, కానీ చాలా మంది నమ్ముతారు. అదే చంద్రన్న ఆయన మీడియా మ్యాజిక్. అలా జగన్ క్యారెక్టర్ ని ఎన్ని విధాలుగా చంపొచ్చో అన్ని విధాలుగా చంపేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ ఫేక్ ప్రాపగండానే ఆయన పాలిట శాపమై ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో గెలిచినా మళ్లీ chandrababu దెబ్బకు మరోసారి బలైపోయారు జగన్. జగన్ మీ భూములు లాక్కుంటున్నాడు. ఐదేళ్ల జగన్ పాలనలో స్టేట్ సర్వనాశనమైంది, కంపెనీలు వెళ్లిపోతున్నాయి, రాష్ట్రం శ్రీలంక అయిపోయింది అంటూ జనాలను భయభ్రాంతులకు గురిచేశారు. ఆ ప్రచారం, ఆ భయమే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమికి కారణమైంది.
మొన్నటి వరకు బలవంతంగా ఆస్తులు రాసుకున్నారు, సెటిల్మెంట్ చేశారు. ఇప్పుడు కొత్త చట్టమే తీసుకొచ్చాడు. ఆ చట్టం పేరు జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. మీరు గాని ఓటేశారో మీ ఆస్తి ఇంక గోయిందా గోయిందా. ఇంత మనం బెదిరించి రాయించుకోవాలి. ఇప్పుడు బెదిరించే పని కూడా లేదు. రికార్డు మార్చేస్తాడు. ఆయన దగ్గర ఉంటుంది రికార్డు కంప్యూటర్లో. మీకెక్కడ కూడా రికార్డులే ఉండవు.
నెక్స్ట్ kcr. chandrababu తో విభేదించి సొంత కుంపటి పెట్టుకున్న kcr ని వెంటాడి వేధించారు chandrababu అండ్ కో. kcr తాగుబోతు, తాగి ఫామ్ హౌస్ లో పడుకుంటాడు, మంత్రి పదవి ఇవ్వనందుకే తెలంగాణ ఉద్యమం చేపట్టాడు, ఉద్యమం పేరుతో వేల కోట్లు పోగేశారు, అసలు kcr the Andhra ప్రాంతం. ఇవన్నీ బాబు ఎల్లో మీడియా ఊదరగొట్టిన ప్రచారాలు. ఇవి kcr కి చాలా బ్యాడ్ ఇమేజ్ తెచ్చిపెట్టాయి. అందుకే kcr కి బాబు అంటే విపరీతమైన ద్వేషం. వీళ్ళనే కాదు, రెండు వేల పద్నాలుగులో తనకి అధికారం దక్కడానికి కారణమైన pawan kalyan ని వదిలిపెట్టలేదు chandrababu. రెండు వేల పద్దెనిమిదిలో పవన్ తెలుగు పార్టీకి అడ్డంగా తిరిగినప్పుడు పవన్ పెళ్లిళ్లు, పరిటాల గుండు, ఫామ్ హౌస్ వీడియోస్ అంటూ దారుణమైన ప్రచారం చేశారు. pawan kalyan డ్రగ్స్ వాడతారు అంటూ మరో ప్రాపగండా చేశారు. అప్పటిదాకా పవర్ స్టార్ అనిపించుకుని ఏ ఆరోపణలు లేని పవన్ ని ఒక కమెడియన్ ని చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ ఘోర పరాభవం, స్వయంగా పార్టీ అధినేతే రెండు చోట్ల ఓడిపోవడం chandrababu ఇచ్చిన గిఫ్ట్. ఈ విధంగా chandrababu దెబ్బ రుచి చూసిన పవన్ ఇక అప్పటి నుండి టీడీపీకి దగ్గరవడం స్టార్ట్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల వ్యక్తిత్వాలను కించపరిచిన ఘనత chandrababu ది.
వీరినే కాదు, chandrababu బారిన సోనియా గాంధీ, modi లాంటి జాతీయ నేతలు పడిపోయారు. ఒకసారి modi గొప్ప పరిపాలనా దక్షుడు అంటాడు, ఇంకోసారి modi టెర్రరిస్ట్ అంటాడు, ఒకసారి modi ఏపీ వస్తే పూలు పరుస్తా అంటాడు, మరోసారి modi ని అరెస్టు చెయ్యాలి అంటాడు. చివరికి modi భార్య గురించి కూడా నీచమైన కామెంట్స్ చేసి ఆయనపై యుద్ధ జెండా ఎగరేసి ఆంధ్ర జనాల్లో modi బీజేపీ అంటే ఒక రకమైన ద్వేషం కలిగించాడు బాబు. సేమ్ సోనియా విషయంలో కూడా తనకు మాత్రమే సాధ్యమైన విష ప్రచారం చేశాడు.
లోకేష్ మా అబ్బాయి, మీకు అబ్బాయిలు లేరు, నీకు కుటుంబం లేదు, నీకు సంబంధాలే లేవు, బంధాలు లేవు. కుటుంబ వ్యవస్థని పెంచే వ్యక్తిని, కుటుంబంతో గడపాలనేది కోరుకునే వ్యక్తిని, ప్రతి ఒక్కరూ కుటుంబంతో బాగుంటేనే మీకు ఆనందం ఉంటుందని, కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండాలని చెప్పే వ్యక్తిని నేను, అవునా కాదా? ఈరోజు ఆయనకు భార్య ఉంది, ఆ విషయం మీకు తెలుసా?
ఎవరో ఒక ఫారిన్ వనిత మనల్ని పాలించడమేంటి అంటూ తన మీటింగ్స్ లో రెచ్చిపోయాడు. విచిత్రం ఏంటంటే ఇంత ప్రచారం చేసి modi సోనియాతో chandrababu మళ్లీ కలిసిపోవడం, అది బాబుకు మాత్రమే సాధ్యమైన విద్య. ఇక లేటెస్ట్ గా తిరుమల srivari laddu విషయంలో కూడా తన మార్క్ విషాన్ని చిమ్మటంలో విజయం సాధించాడు chandrababu. దేవుడితో పెట్టుకుంటున్నాం అనే కించిత్ భయం కూడా లేకుండా ఈ ప్రచారాన్ని సాగించాడు బాబు. రేపిదంతా అబద్ధమని తేలినా భవిష్యత్తులో బాబు చెప్పిందే నిజమని నమ్మే బ్యాచ్ ఉంటుంది. ఆయనకు తోడు ఈ సున్నిత అంశంలో deputy cm pawan kalyan కూడా చేరారు. ఆయనైతే ఏకంగా అయోధ్య రామ జన్మభూమి ఓపెనింగ్ నాడే లక్ష తిరుపతి లడ్డూలను పంపారని, వాటిలో పంది కొవ్వు, గోమాంస కొవ్వు, ఫిష్ ఆయిల్ ఉన్నాయని మీడియా ముఖంగా చెప్పేశాడు. ఇది ఎంతమంది హిందువుల మనోభావానికి సంబంధించిన విషయం. చెప్పే ముందు సాక్ష్యాలేవి? రామ జన్మభూమి మందిరం జనవరి రెండు వేల ఇరవై నాలుగులో తెరుచుకుంది. కల్తీ ఉందని అనుమానిస్తున్న ఏఆర్ డైరీ నెయ్యి జూలై రెండు వేల ఇరవై నాలుగు నాటిది. అంతకు ముందు ఎప్పుడూ ఈ బ్రాండ్ నెయ్యి తిరుమలకు సప్లై కాలేదు అని ఆధారాలు చెప్తున్నాయి. అలాంటప్పుడు జనవరి నాటి లడ్డూలో వాడిన నేతిలో కల్తీ ఉందని చెప్పడానికి ఆధారమేంటి? సరిగ్గా ఇలాంటి ప్రశ్న నేడు సుప్రీంకోర్టు chandrababu ని అడిగింది. ఈ ప్రశ్నలకు నీళ్లు నమలడం తప్ప సమాధానాలు చెప్పలేని పరిస్థితి. ఏం చెప్పినా అతికినట్టుండదు. దీనిపై సమగ్ర విచారణ అక్టోబర్ మూడుకి వాయిదా వేసింది కోర్టు. అంటే కథ ఇంకా అయిపోలేదు. ఇంకేం విషయాలు బయటకొస్తాయో, ఈలోపు తమని తాము కాపాడుకోవడానికి సాక్ష్యాలేమైనా తీసుకొస్తారో తెలియదు. తాను పేల్చాల్సిన బాంబేదో పేల్చేసి chandrababu తప్పుకున్నారు. ఆ విస్ఫోటనం తాలూకు వేడి చల్లారకుండా చూడమని ఉప ముఖ్యమంత్రి పవన్ కి అప్పజెప్పారు. ఆయనేమో సనాతన ధర్మ పరిరక్షకుడిని అంటూ దీక్ష పట్టి గెటప్ మార్చారు. తుపాకీ పేలిస్తే గురిపెట్టిన చోట తప్ప తమతో సహా మిగతా అంతా పేలిపోయినట్లయింది. ఎందరో హిందువులు డిస్టర్బ్ అయ్యారు. తాము నిజంగానే జంతు కొవ్వు తిన్నామేమోనని శ్రీ వైష్ణవులు, శాకాహారులు మాత్రమే కాదు, ప్రసాదాన్ని పవిత్రంగా భావించే యావన్ మంది హిందువులు బాధతో నలిగిపోయారు. రమణ దీక్షితులైతే కంటతడి పెట్టారు. ఆ భావోద్వేగం అలాంటిది. ముఖ్యమంత్రి హోదాకు ఆయన మాటకు విలువనిచ్చే సమాజం అలాగే రియాక్ట్ అవుతుంది. సాక్ష్యం లేకుండా కేవలం రాజకీయ అస్త్రంగా లడ్డూ ప్రసాదంపై ఇంతటి అభియోగం మోపుతారని ఎవ్వరూ అనుకోరు. అంతటి సమర్థుడే chandrababu అని అనుకునేవాళ్లు కూడా సర్వం ఓడి మూలన కూర్చున్న వైకాపాపై ఇప్పుడీ నింద వేయడం రాజకీయంగా ఎటువంటి లబ్ధి చేకూర్చదని నమ్మేవాళ్లే ఎక్కువ. అందుకే బాబు మాటల్ని అధిక శాతం మంది ప్రజలు మొదట పూర్తిగా నమ్మారు. మహామహా జ్ఞానులే chandrababu మాటలు నమ్మారు. ఇక మామూలు మనుషుల సంగతి చెప్పక్కర్లేదు. ఈ తంతంతా ముగిశాక నింపాదిగా ఆలోచిస్తే కొందరికి మబ్బులు వీడడం మొదలయ్యాయి. ఇదేదో తప్పుడు ఆరోపణే అని అనుమానించటం మొదలుపెట్టారు. ఆ అనుమానాలనే సుప్రీం ప్రశ్నలుగా సంధించింది. pawan kalyan ప్రస్తుతం దీక్షలో ఉన్నారు. అలా ఉంటూనే హరిహర వీరమల్లు షూటింగ్ కూడా చేస్తున్నారు. దీక్ష చేస్తూ హీరోయిన్ సమేతంగా షూటింగ్ ఏమిటో అంటే అది కేవలం రాజకీయ దీక్ష. నిజమైన సనాతనవాదైతే ఇలాగే చేస్తాడా? ఇదేనా చిత్తశుద్ధి? ఇక్కడే అర్థమైపోవట్లా? మేము ఏది చెప్తే అది జనం నమ్మేస్తున్నారు. కాబట్టి దేవుణ్ణి కూడా తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడితే భగవంతుడు ఒక తప్పుకి వార్నింగ్ ఇచ్చి క్షమిస్తాడు. మళ్లీ తప్పు చేస్తే ఇక కష్టం. వేయి కాళ్ల మండపం విషయంలో అప్పుడు అలా అయ్యింది, ఇప్పుడిది ప్రసాదం విషయం. నిజంగా తప్పు జరిగుంటే ఆ తప్పు చేసిన వాళ్ళని గోవిందుడు క్షమించడు. ఒకవేళ chandrababuది నిరాధారమైన రాజకీయ ఆరోపణ అయితే ఆయన తక్షణం చేసిన తప్పు మీడియా ముఖంగా ఒప్పేసుకోవడం మంచిది. అలా కాకుండా నిరాధారమైన విషయం అని తెలిసినా ఆధారాలు పుట్టించి తన మాట నిజం చెయ్యాలనే ప్రయత్నం చేస్తే న్యాయస్థానాల నుంచి తప్పించుకోవచ్చేమో కాని భగవంతుడి నుంచి తప్పించుకోవడం ఈసారి కష్టం అని ఒక సిద్ధాంతి అన్నాడు. అలా ముప్పై సంవత్సరాల నుండి తన fake narrative media management party శ్రేణుల సహకారంతో వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్న chandrababuకు ఇప్పుడు దేవదేవుడి దగ్గర బ్రేక్ పడింది. దేశమంతా బాబు అంటే ఏంటో తెలుసుకున్నారు. ఇందులో ఆయనతో పాటు బాబు శిష్యుడు పవన్ కూడా ఇరుక్కున్నారు. ఇప్పుడు వీరిద్దరి తక్షణ కర్తవ్యం ఏమిటి? ముందుగా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. సోషల్ మీడియాలో ప్రజెంట్ ఈ విషయమే ట్రెండ్ అవుతోంది. ఒకవేళ లడ్డూ కల్తీ నిజమైతే బాబు పవన్లు హీరోలవుతారు. కాకపోతే మాత్రం ముందుగా చెప్పుకున్నట్టు దేవుడి నుంచి తప్పించుకోలేరు.